మాట్లాడతలేవా నానా? ఓ నాయనా బాపు ఒక్కసారి లేవవే, మాతోని మాట్లాడు అని ఎంత ఊపినా లేత్తలేడు. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు బాపు బాపు అని గిట్ల తల నిమురుతంటే తల మీద బరువు పడ్డది కాబట్టి గప్పుడు రెండు గళ్ళు మూసిండే అవ్వా. అప్పుడు గొల్లెత్తిండ్రే బిడ్డలు, గా బిడ్డలైనా నాయన గంట తండ్రి ఓ నాయనో, నాయన మమ్మ గంట తండ్రి ఓ నాయనా, తల్లి ప్రాణము పోతే ఓ నాయనా, ఒక్కనాడు కొట్టకుంటా ఓ నాయనా, ఒక్కనాడు తిట్టకుంటా ఓ నాయనో, మమ్ములా సాధినావే ఓ నాయనా, ఎవరి చేతుల పెట్టి ఓ నాయనో, నీతో నువ్వు కాదే ఓ నాయనా, అయ్యా నువ్వు వెళ్ళిపోతివయ్యా ఓ నాయనో, బుద్ధులేమో చెప్పినావే ఓ నాయనా,
చెప్పినావే ఓ నాయనా,
జ్ఞానమేమో చెప్పినావే ఓ నాయనా.
చెప్పినావే ఓ నాయనా,
ఇంకా పెద్ద బిడ్డ అంటుంది నాయన నాకు పెళ్లి చేసినవే, నన్ను ఇంటి దాన్ని చేసినావు కానీ నా తోడ పుట్టిన చెల్లె దేవి కవ్వకు నువ్వు పెళ్లి చేసి నీ బాకి తీర్చుకున్నావా అయ్యా నాయనా. ఓ నాయన అమరంగ మహారాజా, ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోతే మాకెక్కడెవరు లేరు బాబు, మేము దోసకారులమయ్యా. రేపు రేపటి కాళ్ళ మాకు కష్టం వచ్చిన నాడు అయ్యా నీకు తోడ పుట్టినోళ్ళు ఓ నాయనో, నీకు తోడ పుట్టినోళ్ళు ఓ నాయనా, అన్నదమ్ములు ఉంటే ఓ నాయనా, మాకు పెద్ద ఎలో మాకు చిన్న ఎలో ఉంటే వాళ్ళ దగ్గర పోయి మా కష్టం మేము చెప్పుకుంటామా అయ్యా. నీకు తోడ పుట్టిన అన్నదమ్ములు లేరు, నీకు అన్నదమ్ములు లేకున్నా మా తల్లికి తోడ పుట్టిన అన్నదమ్ములుంటే మాకు మేనమామలుంటే తల్లి దావు తండ్రి దావు మేనమామలుండ మేనమామలుండాలన్న శాస్త్రధర్మం ఉన్నదా అని ఇద్దరక్క ఎల్లల్ల వెళ్ళిపోయి ఇక మేనమామల కాళ్ళు మొక్కుదుమా, గట్ల కాళ్ళు మొక్కుదమన్నమో నాయను, మేనమామలు లేరే ఓ నాయను, పొద్దు చూడబోతే కాదు ఓ నాయనా,
మాకు
మాకు చెరువు గతి ఉన్నదయ్యా ఓ నాయనా. ఎరగదు కూడా పోతే కాదు ఓ నాయనా, మాకు బాయి గతి ఉన్నదయ్యా ఓ నాయనో. అట్లా తండ్రి మీద ఒరిగినారే గా బిడ్డలు. వాళ్ళు ఓ అంటే వర్రబట్టే ఓ దేవుడా, వాళ్ళ దుఃఖానికి చెప్పనని లేదమ్మా. ఇద్దరు ఆడపిల్లలు కనుకనేమి ఓ అంట కన్న తండ్రి మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తంటే సావు వార్త ఆగుతుందా? రాజు చనిపోయిన వార్త కనుకనే ఊరు లోపల ఉన్న ప్రజవారందరికీ తెలిసి వస్త ఉన్నదమ్మా. ప్రజలందరికీ తెలిసినప్పుడు చక్కనైన వాడు రాజు సద్గుణవంతుడు. భార్య చచ్చిపోయినా కూడా మళ్ళా పెళ్లి చేసుకోలేదు, మళ్ళా పెళ్లి చేసుకోకుంటా గా భార్య మీద ప్రేమలుగా ఇద్దరి బిడ్డల మీద వేసుకొని సాదుకుంటాండు. ఇవాళ గనకనే ఇద్దరి బిడ్డలు ఆగరు వేసి ఏడిళ్ళ పిల్లి కూరలు వేసి ఎత్తుకోళ్ళ సిబ్బులు వేసి వన విడిసిన కోతుల వేసి ఆగమ్మ పక్షులు వేసి అడవిలో బ్రతుకు కుక్కలు ఇంపిస్తారు సందం వేసి తన తోమన తానెళ్ళిపోయిందని శాతే శాత జరుచుకుంటాను, తల మోదుకుంటాను ప్రజవారు. అట్లా కనుకనేమి కలకల కలకల కన్నీరు తీస్తంటే ఏనాడు చూసినవా ఇద్దరు ఆడపిల్లలు వచ్చిన లోకానికి రెండు చేతులు జోడించి దండం పెట్టి అవలాలయ్యాల మమ్మల్ని కన్న తండ్రి ప్రాణం పోయింది, మా తండ్రి జీవనం పోయిందవ్వా, ఇక నుండి మీరే మాకు తండ్రులు, మీరే మాకు తల్లులని రెండు చేతులు జోడించి దండం పెడుతున్నారవ్వా. ఇట్లా తండ్రి మీద కలకల కలకల కన్నీరు తీస్తంటే ఎవరు కళ్ళ చూస్తారేనా ఓ ఆ ఇంటి లోపల ఉన్న గాలుడు పవనచంద్ర మహారాజు ఓ అమ్మా.
మావా పానం ఎట్లా పోయింది మావా?
తీస్తే తీస్తే
తీర్థమైంది.
అయ్యా నీ భాషను
మళ్ళీ ఇంకోసారి అయ్యా నీ కుట్ల పైలం.
ఆపరేషన్ ఆరే నాకు
ఓ అయ్యా నీకు గర్భసంచి ఆపరేషన్ అయింది కాదయ్యా,
నాకుంటా సంచి
గదేగా అపెండాక్స్ ఆపరేషన్ కాలేదా?
ఇంత పని అయిపోయా మావా. కట్టెలు కొట్టుకొని అమ్ముకునేటువంటి చేతులు కాయలు కాసినాయి అప్పుడు గొడ్డలతోటి కట్టెలు కొట్టుకాసి అమ్మితే అసలు రాజుని చేసినావు కాదు మావా.
ఎంత పని చేస్తుంది మామ. ఈ కాళ్ళు బంగారు కాళ్ళు విధానం అవుతుంది ఏదో ఉండే బంగారు ఏళ్ళు పెద్ద నేలు ఊసిపోతే బంగారు పెట్టించుకున్నాడు
ఇంకో
అని ఇట్లా వగల వగల ఏడు పెడతా అంటే మరి అయ్యా అయ్యా ఏడితే లేస్తాడా మీ మామ అని కాట్నం పేరు చేసిండ్రు.
ఆ. ఆ. ఆ.
కాట్నం పేరు కనుక నేను అటువంటి పేడ కట్టి పేడను మాత్రం లేవనెత్తేటప్పుడు అగ్గికుండ పట్టుకోవాలి.
ఆ.
అప్పుడు ఆ మరి భువనచంద్ర మహారాజు ఒక మాట అన్నాడు, ముత్తన్న రమేష్
ఆ. ఆ. ఓ అన్నా,
మా మామ కొడుకులు లేరా ఇద్దరు బిడ్డలే, అగ్గికుండ నేనే పట్టుకుంటున్నా.
అవును. హే, నువ్వా? ఏ నువ్వెట్లా పడతావా?
అదే
నువ్వు ఇల్లు, నువ్వు ఓ ఇంటి నుండి వచ్చినావు, వాళ్ళకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
ఆ,
తల్లి చచ్చిపోయినప్పుడేమో పెద్ద బిడ్డ పట్టింది, ఇప్పుడేమో చిన్న బిడ్డ ఎదిగింది కాబట్టి చిన్న బిడ్డ పడుతుంది.
ఆ, ఆ.
నువ్వే నీకెక్కడ అధికారం ఉన్నదా? నువ్వు నువ్వు
ఆ,
నా నేను
నువ్వు పరే పురుషునివి, భాస్కర్ మంగళం, నీతోనేమవుతుందయ్యా?
ఆ, సరే.
అంటే
ఊది కాలేదు పీర్లేమైంది నీతోని.
ఇంతటి మనిషిని దాని
అజ్జోనివే నువ్వు. నువ్వు ఎన్నటికున్నా ఓ అయ్యా, నువ్వు ఎన్నటికున్నా వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, అంతే.
మళ్ళీ ఆడలేదారా
తట్ట బుట్ట నెత్తిలో పెట్టుకొని వెళ్ళిపోవడే.
అంతేనా?
నీకు నువ్వు ఎట్లుండాలి చెప్పనా? తొక్కుడు బండకి ఎంత ఒప్పుకుంటుందో ఇల్టం వచ్చిన అల్లునికి అంత ఒప్పుకుండాలి. నువ్వు తొక్కుడు బండ సొంటాను అని అయ్యా
కానీ వెళ్తాం వెళ్తామని మీరు అంటారు కానీ వెళ్తాం వాళ్ళకి ఎత్తలేనురా, నాది అంతా అనే రక్క గుంజుకొస్తున్నాడు
అవుతుంది. నీ నీ కథ నీ నాశనకాలం దగ్గరికి వచ్చింది నీకు.
అని అప్పుడు చిన్న బిడ్డతో అగ్గికుండా పట్టించింది. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, శివ శివ అన్నదమ్ములాట, వారు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలాట, మన ఈ మాయ బొమ్మలాట. మనకు చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలయమాట, మనతో కాకి బలయమాట. చేతుల బెల్లం సరిపడ్డంక ఎవరు రాని అంట, మనతో ఏమాకుంపడంట. ఈ మట్టి దొంతులు మాయ సంసారం మట్టి బాలునాట, శివ శివ మట్టి బాలునాట. ఆ మట్టిలో మన్నయ్య కలిసిపోయినాడేమో రాదు అంట, మనతో ఏమాకుంపడంట.
మట్టి పాలంట, మట్టి పాలంట, మట్ట మట్ట కలిసిపోయినాడు ఏమి రాదు అంట, మన కొయ్య బొమ్మలంట.
రాజు తీసుకొచ్చారు అగ్ని కాష్టం లోపల మరి దహనం చేసినప్పుడు బరబర బరబర కొండపొడుతోటి కాట్నం కాలి కూలుతున్నదమ్మా. ఇంటికి వచ్చినటువంటి కనుకనే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు గడిచే మూడు రోజుల ముందుగా పక్షి పెట్టిండు, ఐదు రోజుల అంతి పక్షి పెట్టిండు, పదకొండు నాడు మామ పేరు దినవారం వేసినమ్మా. అరే రే అట్లా కొన్ని రోజులు గడిచిపోతాంటే ఆ పెద్ద బిడ్డ దైవదేవి కనుకనేమి ఏనాడు భర్త చేతికి వచ్చినది.
భార్యతోటి కలిసి కాపురం చేస్తాడు కాదు తండ్రి, భార్యతోటి కలిసి కాపురం చేస్తున్నాడు. కలిసి కాపురం చేసినప్పుడు పాపానికి మళ్ళా దేవుడైనా బలమోడి కట్టినాడు.
ఏయ్ ఆ
పాపానికి దేవుడు దైవతికి బలమోడి కట్టిండు. భార్య చేతికి వచ్చిన కాడ నుంచి దాసిదంతా దాసిదా లెక్కెంత అంత అనుకోకానే పోతలేడే అవ్వా. ఇగో గిట్ల రోజు గడిచిపోతా అంటే ఒకనాడు దినమంది కనుక నేను రాజు అది ఓపిక పట్టి అన్ని రోజులు పట్టింది దాసిలత. ఇలా రాజు నిలదీసి అడుగుతాను అనుకున్నది, ఈయన కచ్చిరి కాడి పోతనానికి మాదిరి వస్తున్నాడు.
అయ్యా పోయేది మన రాజునైనా ఎవరు కల్లా ఇండియా లోపల ఉన్నది దాసి లత. ఇవాళ రాజును అడిగిందే కావాలని చెప్పి ఏనాడు రాజు వచ్చే రాకడ కన్నా చూస్తుంది.
రెండు బల్లలు తెప్పియాలి మనం.
అంతరంతర రాజు భవనచంద్ర రాజు కనుక నేమి మాలు దిగి వస్తున్నాడమ్మా.
జావులు ఓ బల్ల.
రాజును కళ్ళు చూసిన రాజు పోతాండు అని ఒక్కసారి కనుక రాజు లెక్క పట్టి అర్రల గుంజింది. అలా
కొడుకు మళ్ళా పడతాను తుంటా.
నువ్వెవరివే? దాసిదాని ఏంది, నా రెక్కవాటుడేంది?
ఆ
అరే నా దస్తేరా
అంటే ఇప్పుడు
అయ్యో అన్న
ఒకటి దస్తి
మరి
డస్ట్ ఎలర్జీ ఉన్నట్టు నాయకు.
అంటే ఇప్పుడు ఇలా దాసి నువ్వెవతి
రెక్క, నా రెక్క పట్టుకుంటే ఏంటిది?
ఏంటిది?
అంటే దాసి అనే కాడికి వచ్చిందా ఇప్పుడు?
దాసి కాబట్టి దొరసాను.
నడు
ఓ ఉంటూ ఉండిపోదేమో, నువ్వేంది?
నీతోనేదే.
నా భార్య నా భార్య చూస్తే ఏమనుకోవాలి? భార్య చూడ ఎవరన్నా తప్ప నాకు అట్లే గిసోటోళ్ళు చూస్తే మన ఇద్దరికి సంబంధం అనుకోరు.
ఇవో నువ్వు గవను నువ్వు గవ్వండి నువ్వు నువ్వు గవ్వండి కాదయ్యా.
నేను
ఇప్పుడు ఏమన్నా ఉంటే ఉండు, పోతే ఓ.
పో
ఇయ్యో నువ్వు మళ్ళీ నేనే నిన్ను తీసుకొచ్చినట్టు ఇంకో దాసిదాన్ని తీసుకొస్తా. నీతోనేందే వంద మంది దాసులు ఉన్నారు పో.
మళ్ళా కొడుతావా?
వీడు కలిపిందే వీడు.
ఇక ఉంటే ఉండు, పోతే ఉమ్మంటున్నావు కదా తాత కొడుకు.
అటు నుంచి వీని తీసుకొచ్చాడు ఇటు.
నీకు గంత ఎక్కువైనా నేను ఎందుకు ఇంట్లో ఉండాలి, నేను ఎందుకు పని చేయాలి, ఎంత నాకేమత్తాంది?
ఏ బా డెబ్బై రెండు కాదు డెబ్బై మూడు మంది పెట్టుకుంటా పో.
నడు.
అయ్యో పోతగాని ఎడికి పోతే ఎరికేనా?
నువ్వు ఎడిగానో
కచ్చిరికాడికి పోయి పది మంది పెద్ద మనుషులు కూడేస్తా.
ఆ ఆ
అయ్యా పెద్ద మనుషులారా, ఈ ఊరేలే రాజు అమరంగా రాజు ఆవు చూడు చచ్చిపోలేదు, వాళ్ళ అల్లుడే భవనచంద్ర మహారాజు అర్ధరాత్రి పోయి బొండిగా మీదకి చంపిండు మామనని చెప్పి ఊళ్ళో అందరికి చెప్తా నేను.
ఆ ఆ
అప్పుడు ఊళ్ళో వచ్చి మనిషికి ఒక గుద్దు గుద్దితే
ఆ ఆ
గెక్.
గెక్ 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 నీ తాత కొడుకు కాకపోతున్నావు.
అబ్బర కొడుక, మోసం జరిగినా మళ్ళా
అట్టిగానే అనుకున్నావా అనయ్య?
ఇది మా మామని చంపింది సచ్చినోనికి ఎరక, నాకెరక, దీనికి ఎరక, ఎవరో తెలియదు. బామ బామ రావే మూలత రావే దేవి రావే నా దాదారావు నా పంచ ప్రాణాలు నువ్వే.
ఏలే బావ లేదు, దేవి లేదు, పో తప్ప.
అంత నువ్వు ఇట్లనే ఉంది.
అంతేనా? మరి ఇవరాగా ఉంటే ఉండడం ఉంటే
అట్టుగానే అట్టుగానే అన్నీ అనుకో, అన్ని పట్టించుకుంటారు. ఒకటి అంటాం అట్లా నా లెక్క
కానీ నా అరకాడికి గతలేవు నువ్వు.
తీయరాదే కానీ.
అయ్యో సాయ వచ్చింది. ఫస్ట్ అయితే సాయ కాదు, తర్వాత.
చాయ్.